ఇక నల్గొండ జిల్లా వేములపల్లి కేజీవీబీ హాస్టల్ విద్యార్థినులు ధర్నాకు దిగారు. మాడుగులపల్లి మండల కేజీవీపీ విద్యార్థినులు తమ హాస్టల్కు తరలించడాన్ని నిరసిస్తూ హాస్టల్ ముందు విద్యార్థినులు ఆందోళన చేశారు. వంద మందికి సరిపోయే హాస్టల్లో మూడు వందల యాభై మంది తరలించడంపై మండిపడ్డ విద్యార్థినులు చదువు, ఆరోగ్యపరంగా ఇబ్బందులు పడతామని ఆవేదన వ్యక్తం చేశారు. సమస్య పరిష్కరించే వరకు ఆందోళన విరమించేది లేదని విద్యార్థినులు పట్టుబడుతున్నారు.
అయితే వంద మందికి ఈ హాస్టల్ కేటాయించినారు. అది మా బిల్డింగ్. అక్కడ వంద మందికి ఉండే హాస్టల్లో కేజీబీవీ వాళ్ళు మాడుగులపల్లి నుంచి వస్తున్నారు. వాళ్ళు ఫోర్ హండ్రెడ్ మెంబర్స్ ఇక్కడికి వస్తున్నారు. అయితే మాకు వంద మందికి కెపాసిటీ ఉన్న హాస్టల్లో ఫోర్ హండ్రెడ్ మెంబర్స్కి వేసే వాళ్ళు స్టడీస్ పైనే అన్ని పైనే వాళ్ళు మా క్లా మాకు రూమ్స్ అన్నీ తీసేసుకుంటున్నారు. అయితే మాకు స్టడీస్ పరంగా ఇబ్బంది అవుతుంది.
సరే చెయ్యదు.
ఒక్క రూమ్కి థర్టీ మెంబర్స్ పడతారు, ఒక్క వాష్రూమ్కి థర్టీ టూ మెంబర్స్ పడతారు. అట్లా ఒక్క వాష్రూమ్కి థర్టీ టూ మెంబర్స్ పడితే మాకు ఒక్క వాష్రూమ్ థర్టీ టూ మెంబర్స్ వాడితే చాలా హెల్త్ ఇష్యూస్ వస్తాయి, అందరికి తెలిసిందే అది. ఇట్లా మాకు చాలా ఇబ్బందులు వస్తాయి స్టడీస్ పరంగా. ఇంకో విషయం ఏంటంటే ఇప్పుడు మేము కి- అందరం కింద ఉండాల్సి వస్తుంది. హండ్రెడ్ మెంబర్స్ మాది టెన్ రూమ్స్లలో కింద ఉండాల్సి వస్తుంది. టెన్ రూమ్స్ సరిగ్గా లేవు. ఒక రూమ్లో డోర్ ఇరుగుతుంది, లైట్ పోయింది, ఫ్యాన్ పోయింది. అట్లా మాకు రెడీ నైన్ థర్టీ కల్లా మేము కాలేజ్లో ఉండాలి. ఇట్లా మేము ఉంటే మేము రెడీ అయిపోయేసరికి ఏ లెవెన్ ఏ ట్వెల్వ్ అవుతుంది. మాకు చదువుకి ఇబ్బంది అవుతుంది. ప్లస్ మేము ఫస్ట్ ఇయర్, అందరు first year second year students.
So till then మనకి కేజీబీవి తిప్పర్తిలో అడిషనల్ కన్స్ట్రక్షన్, అడిషనల్ బిల్డింగ్లో మనకి వన్ ఇయర్ గత సంవత్సరం నుంచి అందులో నడుస్తుంది. అక్కడ కూడా అక్కడ both the KGBV, Tipparthi K G B V పిల్లలు అది కూడా అప్గ్రేడెడే, మాడుగులపల్లి అప్గ్రేడెడే. సో స్ట్రెంత్ అంతా కూడా ఇద్దరిది త్రీ హండ్రెడ్ అబోవ్ ఉండడం వలన అక్కడ ఇబ్బంది పడుతున్నారు అని చెప్పేసి మళ్ళీ కేజీబీవి మాడుగులపల్లిని కన్స్ట్రక్షన్ పూర్తయ్యే వరకు ఆ, ఎక్కడైనా అడ్జస్ట్ చేద్దామని చూసినప్పుడు సరే ఇక్కడ గర్ల్స్ హాస్టల్ ఉన్నది కదా, దీంట్లో రూమ్స్ ఏమైనా అడ్జస్ట్ చేయొచ్చు అన్న ఉద్దేశంతో గర్ల్స్ హాస్టల్లోకి మార్చొచ్చు అన్న, అంటే కలెక్టర్ గారి అనుమతితోటి డిఈఓ సార్ మాకు ఇన్స్ట్రక్షన్స్ ఇవ్వడం జరిగింది. ఇక్కడ పిల్లలకు ఆ విషయం తెలిసి మాకు కూడా ఇబ్బంది అవుతుందని వీళ్ళు రేజ్ చేస్తున్నారు ఇప్పుడు. సో ఇది కూడా మేము మా పై అధికారుల దృష్టికి తీసుకెళ్తాం. తీసుకెళ్ళి త- అసలు ఏంటి ముందు ఆ, ఎవ ఇద్దరు పిల్లలకి కూడా ఎవరికి ఇబ్బంది కలగకుండా దాని ఆల్టర్నేట్ సొల్యూషన్ ఏంటి అనేది చూద్దామని ఇప్పుడు ఎంఈఓ సార్ మేము అందరం కూడా డిస్కస్ చేయడం జరుగుతుంది. మేము ఇది ఈ ప్రాబ్లమ్ని పై అధికారుల దృష్టికి తీసుకెళ్ళాం.